To my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో 10th క్లాస్ ఎగ్జామ్స్ ముగిశాయి. అయితే ఈ రిజల్ట్ కోసం అభ్యర్థులు ప్రస్తుతం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ వారంలోనే మొన్న గురువారం నాడే దీనికి 10th class పేపర్ల వాల్యుయేషన్ ప్రక్రియ అనేది మొదలైంది. ఈ పేపర్ల వాల్యుయేషన్ అనేది ఈ నెల 9వ తేదీ వరకు కొనసాగుతుంది. 9వ తేదీ తర్వాత ఆ పేపర్ల రిజల్ట్కి సంబంధించి మాత్రం ఈ నెల 20, 25 తేదీల్లో రిజల్ట్ ప్రకటిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే తెలుస్తున్న సమాచారం ప్రకారం అయితే మూడో వారంలో ఇంటర్మీడియట్ రిజల్ట్ ఇచ్చి నాలుగో వారం ఎండింగ్లో అంటే ఈ నెలాఖరికి 10th class result ఇస్తారని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరో విధంగా అయితే ఇక్కడ మొత్తం మీద ఏంటంటే ఒక్కొక్క జిల్లాలో ఇంచుమించు యావరేజ్గా 25,000 నుంచి 30,000 మంది విద్యార్థులు ఈ 10th క్లాస్కి అటెండ్ అయినట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ రిజల్ట్ అంతా కూడా క్రోడీకరించి దాన్ని ఒక ఆర్గనైజ్డ్ వేలో ప్రకటించడానికి సమయం తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ నెల మూడో వారంలో ప్రకటిస్తామని చెప్పినప్పటికీ మూడో వారంలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి 10th class results నాలుగో వారంలో ప్రకటించే అవకాశం, 10th class result అనేది నాలుగో వారంలో ప్రకటించే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మూడో వారంలో ఇంటర్మీడియట్ రిజల్ట్ ఉంది కాబట్టి 10th class result అనేది నాలుగో వారంలో లేదా నెలాఖరికి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.